జూబ్లీహిల్స్ నియోజకవర్గం ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపిన కేశం నాగరాజ్ గౌడ్. జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ ఘన విజయంతో కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యాలయం గాంధీ భవన్లో విజయోత్సవ సంబరాలు చేసుకుని విలేకరుల సమావేశంలో మాట్లాడిన రాష్ట్ర toddy toppers department chairman Kesham Nagaraj Goud, రాష్ట్రంలో బై ఎలక్షన్లో కంటోన్మెంట్ మరియు జూబ్లీహిల్స్ నియోజకవర్గం కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించినందుకు నియోజకవర్గ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో toddy toppers department vice chairman Shambula Srikanth Goud, రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ దుర్గేష్ గౌడ్, రాష్ట్ర కార్యదర్శి మధు గౌడ్ మరియు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పిసిసి తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు రాష్ట్రంలో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఏదైతే బీఆర్ఎస్ పార్టీ అనేక రకాలుగా చౌకాబారు మాటలు మాట్లాడి ఈనాడు లేనిది కల్పించేటట్టు 2 సంవత్సరాలు ఏంది అభివృద్ధి చేయలేదని అనేక రకాలు కూడా తప్పుడు సమాచారం ప్రజల్ని చేరవేసి నిరంతరం కేటీఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చేయలేదు, కాంగ్రెస్ పార్టీ ఒక అభ్యర్థిని ఒక రకంగా ఒక వ్యక్తిత్వం ఈ విధంగా వ్యక్తిత్వాన్ని కూడా కించపరిచే విధంగా చేసినటువంటి వ్యక్తి ఈరోజు. అదే రేవంత్ రెడ్డి అన్న ఈరోజు రాష్ట్రంలో వారు చేసినటువంటి సంక్షేమ పథకాలు రాష్ట్ర పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ అన్న గారు ఈరోజు పార్టీని నడిపిస్తూ ఈ రెండు కాంబినేషన్లో ఆనాడైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, డి శ్రీనివాస్ గారు అయితే రాష్ట్రంలో 10 సంవత్సరాలు ప్రభుత్వాన్ని నడిపినరో, ఈ రోజు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరియు పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గారు ఇద్దరు కూడా ఒక జోడిగా అన్నదమ్ములుగా ముందుకెళ్లి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అఖండ మెజార్టీతో గెలిపించినందుకు పార్టీ కార్యకర్తలందరూ కూడా సంతోషంగా ఉన్నాం.
కల్లా
ఈరోజు హైదరాబాద్ నగరంలో అన్ని కళ్ళబొల్లి మాటలు చెప్పి ఈరోజు కేటీఆర్ తన బానిసం ఏదైతే మద్యానికి బానిసయిండు, డ్రగ్స్ కు బానిసయిండు, ఈరోజు అనేక రకాల కూడా ఎలిగేషన్స్ ఉన్నటువంటి వ్యక్తి ఈ రోజు వాడొచ్చి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థి అట్లా ఇట్లా అని మాట్లాడినా ఎవరు కూడా నమ్మలేదు. ఈరోజు కేటీఆర్ కు ఒక సవాల్ కూస్తున్నాం. ఈ రోజు బై ఎలక్షన్లు రెండు కూడా జరిగినాయి. ఏదైతే కంటోన్మెంట్ ఎలక్షన్ జరిగింది, జూబ్లీహిల్స్ ఎలక్షన్ జరిగింది, రెండింటిలో కూడా అఖండ మెజార్టీతో గెలిపించినటువంటి హైదరాబాద్ ప్రజలు నేను ఏ రాజు నమ్మలేదు. నీ క్యారెక్టర్ కరెక్ట్ లేదు, నువ్వు ఏ విధంగా డ్రగ్స్ యూజ్ చేసి హైదరాబాద్ నగరంలో అనేక గలీలో కూడా డ్రగ్స్ ని సప్లై చేసినటువంటి వ్యక్తివి నువ్వు. కనుక ఈనాడు నువ్వు క్యారెక్టర్లెస్ ఫెలో. నువ్వు ఈ విధంగా అనవసరంగా అమెరికా నుండి వచ్చి ఎంతో మంది విద్యార్థులు ప్రాణత్యాగం చేస్తే తెలంగాణలో వచ్చి నువ్వు సీట్ ఎక్కినావు. ఈ రోజు యువతలందరూ కూడా సర్వనాశనం చేసిన చరిత్ర నీది. ఈరోజు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో తిరిగి ఈరోజు ప్రజలు చీకొట్టిరు కనుక ఇప్పుడిప్పుడే నువ్వు బ్యాగులు చదువుకొని అమెరికా పోవాల్సిందిగా నీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు రాష్ట్రంలో రేవంత్ అన్న నాయకత్వంలో ఈరోజు ఉన్నటువంటి రాష్ట్ర మంత్రివర్గం మొత్తం కూడా ఖచ్చితంగా ఈనాడు ప్రజలకు మమేకమై ఈనాడు ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలను, ఈరోజు అనేక గ్రామాల్లో ఈ రోజు జరుగుతున్నటువంటి సంక్షేమ పథకాల్ని ఆకర్షితులవుతూనే ఉన్నారు. కనుక అది తట్టుకోలేక మీ ఆయన్నేమో మీ నాయన ఫామ్ హౌస్ లో పడుకున్నాడు అనుకున్నాడైనా రేవంత్ రెడ్డి కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ మంత్రులు కానీ, పిసిసి అధ్యక్షులు గారు కానీ వీళ్ళందరూ కూడా అవకాశం మనల్ని ఇల్లగొట్టిన ఇంటికి అని చెప్పి ఆయన నిజంగా కూడా ఫామ్ హౌస్ లో పండుకుంటే నీకు పిచ్చి లేచినా పిచ్చి కుక్కలాగా హైదరాబాద్ లో తిరుగుతూ లేని అబద్ధాలు చెప్తూ ఒక సీఎం గారిని పట్టుకొని ఏ మాటలు మాట్లాడేటువంటి సంస్కారం లేనోడు, ఒక సీఎం కు గౌరవం లేనోడు కనుక నీకు ప్రజలు బుద్ధి చెప్పిరు. బిడ్డ ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ.